Welcome to the Crime News.
వార్డులలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, బూత్ కమిటీ నాయకులు, వార్డు కమిటీ నాయకులు, యూత్ నాయకులు అందరుగా కూడా ప్రజల దగ్గరికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ ఆరు సంక్షేమ కార్యక్రమాలు, ఈ దేశంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయినప్పుడు ఇందిరాగాంధీ కుటుంబం ద్వారా ఈ దేశానికి అభివృద్ధి జరిగినటువంటిది నాటి నుంచి నేటి వరకు మరి అది ఓన్లీ ఇందిరాగాంధీ కుటుంబం ద్వారానే సాధ్యపడుతుందని ఈ భారతదేశ ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే గత శాసనసభ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఓటర్లు, ప్రజలు, మరి సానుభూతి పరులు, మేధావులు అందరుగా కూడా ఆలోచించి ఆ రకమైనటువంటి తీర్పును మరి పోయినసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని అమలు చేస్తూ ఓట్లేసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అదే ఉరవడి, అదే ఉత్సాహం, అదే బలాన్నిగా కూడా మరి ఈ ప్రాంత ప్రజలందరిగా కూడా చేతి గుర్తు వైపు, రాహుల్ గాంధీ వైపు ఆకర్షిస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం కోసం ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మరి రాజీవ్ గాంధీ గారి కుమారుడు రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధాని చేసి ఈ భారతదేశ ప్రజలందరికీ, యువకులకు, మహిళలకు అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం కోసం ప్రజలందరూ కూడా కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి గత శాసనసభ ఎన్నికల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వార్డు కమిటీ ప్రజలందరూ, ఓటర్లు, కాంగ్రెస్ పార్టీ వార్డు కమిటీ నాయకులు, బూత్ కమిటీ నాయకులు ఎట్లనైతే ఉత్సాహంగా పనిచేసిరో అదే మాదిరిగా ఈ ప్రాంత ఓటర్ల దగ్గరికి ఇల్లు తిరిగి, గడప గడప తిరిగి ఇప్పుడు జరగబోయేటువంటి స్పందనను ఓటు పూర్తయ్యేంత వరకు కూడా మనం పనిచేయాలని చెప్పి ప్రతి కార్యకర్తకు, నాయకునికి విజ్ఞప్తి చేస్తూ బలంగా చేతి గుర్తు వైపు మనం అందరం పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.